మీరు రెస్పాన్స్ చేసి మాకు సంబంధించిన ఏమన్నా కూడా అవ్వడం కానీ చేయడం కానీ చెప్పింది ఖచ్చితంగా మిమ్మల్ని అయితే గుర్తించి మేము కూడా సన్మానించుకోవాలి సత్కారం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం కూడా మేము వెంటనే నిర్ణయం మా కమిటీతో కూడా చర్చించి É

परमेश्वर परमेश्वर जित्या देहा नामानि पुरस्कार जगतं कदाचन ने आतन पुरस्कार சதா நர நாராயணாம் புவனசிந்த் அயகரோ தஸ்மோ சாஸ்தோ கிருஷ்ட வெனிக்ர வெனிக்ர சார் கணார் சார் கணார் வசனாரட் மார்シャவ ஹஸ்வ ஹாரக

아. <목소리로>

మన కడప తెలుగు జర్నలిస్ట్ అసోసియేషన్ ఈ రకంగా ఈ సన్మాన కార్యక్రమం ద్వారా మా ఏదైతే డాక్టర్స్ యొక్క సేవలు ఉన్నాయో దాన్ని రికగ్నైజ్ చేసినందుకు అప్రిషియేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు ఇంకొకటి ఏంటంటే ఎలాగైతే కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి అవి ఎప్పుడు కూడా ఎమర్జెన్సీగా ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉంటాయి వాటిల్లో ఒకటి మెడికల్ ప్రొఫెషన్ అయితే రెండు పోలీస్ అయితే మూడు జర్నలిస్టులు అండి మేము ఏ రకమైన స్ట్రెస్లో ఉంటామో మీకు బాగా తెలుసు ఎందుకంటే మీరు కూడా ఇంచుమించు అదే రకంగా ఆన్ ద టోస్ ఉంటారు అంటే ఎప్పుడు కూడా ఏదైనా సరే రెడీగా ఉంటారు ఆ అప్రమత్తతో ఉండే డిపార్ట్మెంట్స్ మీరు మేము కాబట్టి మీకు మా ప్రాబ్లమ్స్ కూడా తెలుసు కాబట్టి మీ వై మీ వైపు నుంచి మాకు ఈ అప్రిషియేషన్ అనేది ఇట్ ఈస్ వెరీ వాల్యుబుల్ టు అస్ చాలా థ్యాంక్స్ అండి ఇంకొకటి మనమందరం కూడా ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది నేర్చుకోవాలి స్ట్రెస్ మేనేజ్మెంట్లో ధ్యానం అనేది నేర్చుకుంటే చాలా మంచిది ఎందుకంటే మనకి ఈ ఏ సిచ్యువేషన్స్లో ఈ కాలాల్లో ఇలా ఇరవై నాలుగు గంటలు టెన్షన్ ఆన్ ద టోస్ ఉండటం వల్ల మనకు చాలా స్ట్రెస్ ఉంటుంది మంచి లైఫ్ స్టైల్ డెవలప్ చేసుకోవాలి అందులో భాగంగా ధ్యానం కూడా నేర్చుకోవాలి అండ్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఫర్ ఇన్వైటింగ్ అస్ థ్యాంక్ యూ సో మచ్ తెలుగు జర్నలిస్ట్ అసోసియేషన్ పెద్దలకు అందరికీ నా నమసమాంజలి మెయిన్గా ఏమంటే జర్నలిజము డాక్టరిజము రెండు కూడా ప్రజలకు సంబంధించిన విషయాలు ఒకరు భావ వ్యక్తీకరణదైతే ఒకటి బాధ వ్యక్తీకరణ రెండు ప్రజలే చేస్తారు అంటే ఒక బేరియర్ లాగా ఒక ప్రజలకి సొసైటీ ప్రజలకి గవర్నమెంట్కి ప్రజలకి గవర్న డాక్టర్లకి ఇప్పుడు ప్రజలు అందరి దగ్గర అన్నీ చెప్పుకోలేరు కాబట్టి ఇప్పుడు మా దగ్గర రావాలన్నా కూడా ఏదైనా ఎక్కడో చోట లోటుపాట్లు ఏవో ఒకటి ఉంటాయి వీళ్ళ ద్వారా మాకు సరైన పద్ధతులు తెలిసి మేము దాని నుంచి అంటే ఇప్పుడిప్పుడు మనకి కోవిడ్ వచ్చిన తర్వాత ఒక రిలేషన్ అనేది ఏర్పడుతుంది మెయిన్గా ఎక్కడైనా లోటుబాట్లు ఉన్నా ఏదన్నా డాక్టర్ సంబంధంగా ఏదైనా ఉన్నా కూడా వీరి ద్వారా మనకు మనకు హెమీ తెలిసి ఇట్లా ఉంటే ఇట్లా ఉంటుంది ఇట్లా ఇక్కడ లోటుపాట్లు తెలిస్తే మేము సర్దుకోవడం మాకు కావాల్సినవి వాళ్ళకి చెప్పడం ఇట్లా పరస్పరం అనేది ఇట్లాంటి జరుగుతూ ఉండాలా పరిచయాలు అర్జున్ గారు చెప్పినట్టు ఐఎంఎస్యేషను ఏ విషయం కానీ ఎందుకంటే ఇంకా రానున్న ఇంకా మహమ్మారి ఏవో ఇవి జబ్బులు వస్తున్నాయని ఏవో ఉన్నారు కాబట్టి మనం వాటిని మానవతా దృక్పథంతో అందరం కలిసి ఎదుర్కోవాలని నేను కోరుకుంటున్నాను చాలా థ్యాంక్ ప్రోగ్రామ్కు పిలిచిన జర్నలిస్ట్ సంఘం అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు ఇచ్చిన ఈ సమయానికై మీకే వందనాలండి ఈ సమయం తెలియాలనుకున్నది ఏంటంటే ఈ జర్నలిస్టులందరూ సమాజం యొక్క గొంతుక మాకంటే ఎక్కువగా మీరు రాసేదే ప్రజలందరూ వింటారు సో ఒక మంచి హెల్త్ గురించి అయితేనేమి హెల్త్ క్యాంప్ గురించి అయితే కలిసి ఆరోగ్యపరమైన జర్నలిజం అయితేనేవి ఆరోగ్యపరమైన మెడికల్ ట్రీట్మెంట్ అయితేనేవి మాకంటే ఎక్కువగా మీరు ప్రజలందరికీ తెలియజేయరు కాబట్టి తెలియజేయగలరు కాబట్టి కలిసి ఒక ఫ్యామిలీ లాగా ఇదే విధంగా ముందు కొనసాగాలను కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మంచి సంప్రదాయ సమాజంలో నేను కూడా ఒక సేవ సమాజ సేవ ఒక మంచి ఉద్దేశంతో అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి తెలుగు దేశం జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్ గారి కార్యకారి సభ్యులు అందరికి గౌరవ అధ్యక్షులు అందరికీ కూడా ప్రత్యేకంగా వారిని ఇక్కడ కడప నగరం అనేకమంది అనేక మంది వైద్య రంగంలో పనిచేసేటువంటి డాక్టర్లందరినీ కూడా ఒక చోట చేర్చి ఒక గెడ్డల రెండు పరిచయంగా పర్చేసులు చేసుకొని అందరినీ సమాజానికి చేసేటువంటి సేవ మీరు కూడా మాకు సహకరించాలి అని ఒక మంచి సంకల్పాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క తెలుపుతూ కరోనా సమయంలో కూడా అనేక మంది వైద్యులు ఎంతో మంది వేల లక్షల్లో ప్రజల కాపాడడం అందులో భాగంగా

ఆ వైద్యుడిని ఎప్పుడైతే మనం గౌరవిస్తామో అప్పుడే మనకు అన్ని కూడా శ్రమ కలుగుతుందని శాస్త్రం చెప్తుంది ఆ వైద్యం యొక్క వేదంలో కూడా వైద్యులకు తగినటువంటి తగినటువంటి స్థానం మనం చూస్తున్నాము కావున ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి తెలుగు జిల్లాల కడప జిల్లాల తెలుగు జన వారికి ప్రత్యేకంగా సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ చేసినటువంటి ఎంతో బిజీ ఉన్నా కూడా విద్య వెంటనే కూడా వచ్చినటువంటి కడప నగరం ఉండేటువంటి

కార్యక్రమం తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించడం సంతోషం భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించేందుకు తెలుగు జర్నలిస్ట్ ఫోరం డాక్టర్లతో పాటు జర్నలిస్టులు కూడా సమాజానికి ఎంతో సేవ చేస్తూ వారి సర్వీసుల్లో ప్రధానంగా కోవిడ్ సమయంలో జర్నలిస్టులకు డాక్టర్లు ఎంతో సహకరించారు వారి సహకారంతోనే విధి విధి నిర్వహణలో వాళ్ళు పాల్గొన్నారు కడప డాక్టర్స్ చాలా మంది డాక్టర్ కానీ చాలా మంది డాక్టర్లు జర్నలిస్టులతో పాటు వారి సేవలను అందించడం చాలా ఈ సందర్భంగా కొత్తగా తెలుగు జర్నలిస్ట్ ఫోరం శ్రీకాంత్ ఆధ్వర్యంలో డాక్టర్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది నిర్వహించే మరింత కడప జిల్లాలోని ప్రముఖ డాక్టర్లందరినీ సత్కరించుకునే కార్యక్రమం నిర్వహించాలని కోరుతూ మా ప్రెస్ క్లబ్ లో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు జర్నలిస్ట్ పూర్వకు ధన్యవాదాలు ఒక చిన్న అటేచ్మెంటే కలిసాము అందరూ సెకండ్ ఆఫర్ సెకండ్ సందర్భం ఇలా కలవాలి ఇలాంటి వేదికను పురస్కరించుకొని పలువురు ప్రముఖ ప్రముఖ వైద్యులకు అందరికీ జర్నలిస్ట్లు అంటే అందరూ కూడా అసోసియేట్ అయ్యి వర్క్ చేయడం అన్నది చాలా మంచి ప్రయత్నం పెట్టు ఏంటంటే ఎప్పటికీ కూడా ఈ డాక్టర్స్ జర్నలిస్ట్ అనే అసోసియేషన్ అనేది చాలా బలంగా ఉంటే ఈవెన్ ఎలాంటి చిన్న చిన్న సందర్భాల్లో అయినా మనం కలిసి వర్క్ చేయడం లాంటివి మనం కలిసి మా సేవలు కూడా మేము అందించడానికి కూడా ఎక్కడ మేము ఉంటాం సో ఎలాంటి జనరల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ట్రై టు టేక్ అవుతాం అండ్ ఇలాంటి అకేషన్ మమ్మల్ని కూడా ఎక్స్పెట్ చేయాలి ఇలాంటి అకేషన్లో మేము భాగస్వాములు ఉండడం కూడా అది చాలా నష్టం సో అది తెలుగు జర్నలిస్ట్ సభ్యులందరికీ కూడా అండ్ శ్రీకాంత్లే అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున కొత్త కర్ర లేదు కలిసి ముందుకు వెళ్ళాలి అని చెప్పడానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్గా భాగస్వామ్య ముందుకెళ్ళామని చెప్తున్నాను కన్వీనర్గా ఉన్న షన్ ఇచ్చిన తెలుగు జర్నలిస్ట్ ఫోరము అర్చక సమాఖ్య వారికి నా హృదయపూర్వక నమస్కారాలు ఇలా డాక్టర్స్ని గుర్తు చేసుకొని సత్కరించడము మాకు ఎంతో ఆనందం కలిగించింది లైఫ్లో మెయిన్గా మనం ఏదో గోల్స్ పెట్టుకుని ముందుకు వెళ్తుంటాము మనము ఏమి సాధిస్తున్నామో దాని దాని కోసము వెంపలాడుతూ పరిగెత్తా ఉంటాం అయితే మనం ఏమి సాధించినామనే దానికంటే సాధించడంలో మనం ఏమై ఉన్నామో అది చాలా ముఖ్యమైనది అయితే ఇక్కడ మనం ఎంత సక్సెస్ సాధించినా మనము ఎంత పేరు ప్రతిష్టలు సాధించినా దాన్ని అనుభవించాలంటే మంచి ఆరోగ్యం అవసరం ఆరోగ్యము కోసము మనం కొత్తగా చేయాల్సిన అవసరం ఏం లేదు మన జీవన శైలిని సరిదిద్దుకుంటే మనము మనకు పొందిన ఆరోగ్యాన్ని కాపాడుకోగలం భూమి మీద ఎన్ని సంవత్సరాలు బతుకుతామో ఆయుష్ందో మన చేతుల్లో లేదు అయితే అది మనకు తెలీదు అయితే అంతకంటే ముందే ముగించుకోవడం మాత్రం మనిషి చేతిలోనే ఉంది మన అలవాట్లు యాక్టివిటీ లేనం అంటే ఎక్సర్సైజెస్ లేకపోవడము ఆహారపు అలవాట్లు జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ అలవాటు చేసుకోవడము మన అల ఆహార అలవాట్లు జీవన శైలి వల్ల అనారోగ్యాలు తెచ్చుకుంటే ముందుగానే మనకు హార్ట్ అటాక్లు కానీ బ్రెయిన్ స్ట్రోక్లు కానీ కిడ్నీ సమస్యలు వచ్చి చనిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎన్ని సంవత్సరాలు ఆయుష్ దేవుడు పెట్టాడనే దానికి బాధపడేదానికంటే అంత ముందే మన చేతుల మనం ఊహించుకోకుండా జాగ్రత్త పడితే మనందరికీ మేలు థ్యాంక్ యూ తరఫున ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా మంచిది కడప నగరంలోని ప్రముఖ వైద్యులకు పిలిచి ఈ విధంగా సన్మానం చేయడం అందులో నేను ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఇలాంటి ఇలాంటి ఫంక్షన్లు మీకు మాకు జర్నలిస్టులకు డాక్టర్లకు ఒక బంధం కోసం ఒక బాండింగ్ కోసం మీరు బాగా దోహదపడతాయని అనుకుంటున్నాను ఎందుకంటే మీరు సమాజానికి ఒక చూపు లాంటి వాళ్ళు మీరు చూసే మీరు చూపించేదే సమాజం చూస్తుంది మీరు ఇప్పుడు మీరు మాకు సన్మానం చేశారు కాబట్టి మా మీద ఎంతో కొంత మీకు అభిమానము ఒక సాఫ్ట్ కథర్ మీ హార్ట్లో ఉంది అది ఉంది కాబట్టి ఒక చిన్న చొరవ చూసుకుని ఒక విషయం మీ ముందు పెట్టదలుచుకుంటున్నాను అదేమిటంటే ఇక్కడ కూర్చున్న ప్రతి డాక్టరు ఒక పది పన్నెండేళ్ళు తన జీవితంలోంచి వెచ్చిచ్చి డాక్టర్ అయ్యారు ఏ రోజు కూడా తన వృత్తికి కానీ తన పేషెంట్ కానీ ఎవరు హామ్ చేయాలని కానీ హాని చేయాలని ఎవరు అనుకోరు కానీ దురదృష్టవశాత్తు అని దైవాధీనమండి అండి దానికి ఏదో కొంచెం జరుగుతుంటాయి ఆ కార్కర్షణ చూస్తున్నారు కొన్ని కొత్త కొత్త వీడియోలు వస్తున్నాయి సడన్గా క్లాస్ రూమ్లో పిల్లలు పడిపోతున్నారు అలాంటి అరెస్టులు జరుగుతున్నాయి అలాంటివన్నీ కనుక పొరపాటున హాస్పిటల్లో హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఇంజక్షన్ ఇచ్చినా జరిగిందనుకోండి ఆ ఏదో ఇంజక్షన్ కిట్టించిందనో డాక్టర్ మీద నిందలు పడుతున్నాయి వాటిన్నిటిని మీరు కొంచెం మాకు సహకరిస్తే ఎందుకంటే ఏ డాక్టర్ కూడా తన పేషెంట్లను హాని చేయాలని ఎవరు కోరుకోరు ఎవరు కోరుకోరు ఎందుకంటే దానివల్ల అతనికి వచ్చేది ఏమీ ఉండదు పోయేదే కానీ ఏమీ కాదు కాబట్టి ఈ విషయాల్లో మీకు మాకు ఒక బాండింగ్ అని ఏర్పడి మీరు రెండు వైపులా విని ఆ తర్వాత దాన్ని వార్తలుగా ప్రచరించాల్సిగా కోరుకుంటున్నాను కాబట్టి ఇలాంటివన్నీ ఇంకా కార్యక్రమాలు చేయాలని మీరు మేము మీరు మేము కలిపి ఇంకా కొన్ని మెడికల్ క్యాంపులు కూడా చేయాలని నా మనసులో ఉంది దాన్ని జర్నలిస్ట్ ఫోరం ముందుకు ఐఎంఏ మన అధ్యక్షులు సార్ గారికి సార్ గారికి పోటీ పెడుతున్నాను దాన్ని దీని మీద ఒక కార్యాచరణ చేసి మనం ముందుకు వెళ్దాం థ్యాంక్ యూ సార్